చంద్రబాబుకు ఎంపీ కేశినేని సవాల్ విసిరారు. విజయవాడ అభివృద్ధిపై చంద్రబాబుతో తమకు చర్చకు సిద్ధమన్నారు. తాత్కాలిక సచివాలయం, అసెంబ్లీ, కోర్టు తప్ప 5 ఏళ్లలో బాబు కట్టిందేంటి అంటూ కేశినేని ప్రశ్నించారు. అభివృద్ధి అంటే బిల్డింగులు, హోటళ్లు కాదని మానవ అభివృద్ధి జరగాలన్నారు. విజయవాడకు బాబు ఏం చేశారని ప్రశ్నించారు. తన పలుకుబడితోనే విజయవాడకు నిధులు తీసుకొచ్చామని చెప్పారు నాని.
ఆయన కూడా ఛాలెంజ్ విసురుతున్నా. ఏంటంటే మొన్న ఎక్కడ చూసా నేను, అభివృద్ధి లేదు ఈ రాష్ట్రంలో, జగన్మోహన్ రెడ్డి చర్చకు సిద్ధమని చంద్రబాబు నాయుడు అడుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు నేను మాట్లాడతాను, నేను చర్చకు సిద్ధం, నీ దగ్గరే ఉన్నాను కదా ఇంతకుముందు, నీ ఎంపీనే కదా నేను. నువ్వు 2014 నుంచి 2015 19 వరకు ఏం చేసావు, 2019 నుంచి 24 వరకు మేమేం చేసాం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఏం చేసింది, నేను చర్చిస్తా. ఎందుకంటే 33,000 ఎకరాల దగ్గర రైతులు తీసుకుని రైతులు మోసం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తన రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం అక్కడ ఏం కట్టాడైనా, ఒక టెంపరీ సెక్రటరీ అన్నాడు, ఒక టెంపరీ అసెంబ్లీ అన్నాడు, ఒక టెంపరీ కౌన్సిల్ అన్నాడు, ఒక టెంపరీ హైకోర్టు అన్నాడు. ఈ నాలుగు తప్ప 2014 నుంచి 19 వరకు నువ్వేమన్నా చేసావా అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా. ఇవాళ 30,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. నువ్వు రాజధాని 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 అని చెప్పి 3,000 కోట్ల రూపాయలైనా నువ్వు ఖర్చు పెట్టావని నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. 3,000 కోట్లైనా నువ్వు అమరావతి నువ్వు అనుకున్న రాజధాని కోసం ఖర్చు పెట్టావు.